ఓం నమ శివాయ. నేను పదహారు సోమవారాల వ్రతం చేస్తున్నానండి. ఈరోజు మొదటి వారము ఆడి కృత్తిక ప్లస్ సోమవారం అని చెప్పి స్టార్ట్ చేశాను. నేను ఆదివారం రోజు మొత్తం క్లీన్ చేసుకున్నాను. సోమవారం ప్రసాదంతో స్టార్ట్ చేశాను. ప్రసాదం రవ్వతో, గోధుమ రవ్వతో చేస్తే మంచిదంట అండి. నేను పూజ సామాన్లు అన్నీ ముందుగానే రెడీ చేసుకున్నాను. ఇది పంచామృతం కోసం అండి. చూడండి పూజ సామాన్లు. దీనికి ముఖ్యమైనది ఏంటంటే మట్టి అండి. పుట్టమన్ను అంటారు. మట్టి పొలాల దగ్గర ఉన్న మట్టి అయినా పర్లేదండి. దాంతో మంచిగా తీసుకొచ్చి శివయ్యని చేసుకోవాలండి. మనము శివయ్యని చేసుకునేసి చూడండి, నేను ఇలా చేసుకున్నాను. నేను ఫస్ట్ టైం కాబట్టి ఇలా చేశాను. ఇది ఏమైనా తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసింటే క్షమించండి. మీరు ఇది చెప్పారంటే కామెంట్స్ రూపంలో నేను సరిదిద్దుకుంటాను. తర్వాత పసుపుతో అండి వినాయకుడిని చేసుకున్నాను. చూడండి, నేను పూజ రూమ్ దగ్గర క్లీన్ చేసుకొని బియ్య పిండితో ముగ్గు పెట్టి పసుపు కుంకుమతో అలంకరించుకొని పీట వేసుకున్నానండి. పీట వేసుకొని శివయ్య ఫోటో ఉంటే దానికి పూలు అలంకరించుకొని పసుపుతో చేసుకున్నానండి. ఈ పూజ అనేది చాలా మంచిదంట అండి. నాకు తెలియదు, నేను తెలుసుకున్నాను, ఫస్ట్ టైం చేస్తున్నాను. దీనికి పంచామృతము, కొబ్బరి, అక్షింతలు, పువ్వులు అన్నీ పెట్టుకొనేసి పండ్లు అన్నీ పెట్టుకుని మనము పూజ ఒక్కసారి అన్నీ దగ్గర పెట్టుకొని పూజ స్టార్ట్ చేయాలండి. చూడండి, నేను మట్టితో చేసుకున్నాను. చూసారా, ఇదే అండి నేను చేసుకున్న మొదటి సోమవారం అండి. నాకు తెలియదు, నాకు తెలిసినంతలో నాకు తెలిసినట్టు నేను చేశాను ఫ్రెండ్స్.